ఏమంటే యాజ్ పర్ మున్సిపల్ బైలా ఎవరన్నా టెండర్లో ఎవరన్నా రూమ్ తీసుకున్న తర్వాత అతను ఎటువంటి పరిస్థితుల్లో సబ్లీజుకి ఇచ్చే అధికారం లేదు. కానీ కదిరిలో దాదాపు కుతుబ్ షాహీల కాలంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఈరోజు వాళ్ళ గుప్పెట్లలో రూములు పెట్టుకొని సబ్లీజులకు ఇచ్చి వాళ్ళు మున్సిపాలిటీకి కట్టేది గోరంత, వాళ్ళు అనుభవిస్తాండేది కొండంత. దాని గురించి రెండు సంవత్సరాల ముందు ఇదే కౌన్సిల్లో అంతా డిస్కస్ జరిగిన తర్వాత గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన ఐదు మంది కౌన్సిలర్లతో ఒక కమిటీ వేయడం జరిగింది. మేము అందరము క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత దాదాపు ముప్పై రూముల వరకు మొత్తం బోగస్ బినామీలు ఉన్నారని చెప్పేసి మొత్తం ఎవిడెన్స్తో సహా మేము అంతా దాన్ని చేసి సదరు రిపోర్ట్ గౌరవ చైర్పర్సన్ గారికి అందజేసిన పిమ్మట కూడా వారు ఎందుకంటే తమకు కావాల్సినటువంటి ఏం రిలేషన్షిప్స్ ఉన్నాయో వాళ్ళ బంధువుగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏదన్నా కావచ్చు, అది వారికి చెందినది. రెండు సంవత్సరాల తర్వాత కూడా ఇంతవరకు అదే కంటిన్యూ అవుతుందంటే ఆ కమిటీ చేసిండే సర్వే కానీ ఆ రిపోర్ట్ కానీ ఎటువంటి బాధ్యత అనేది లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పుడున్న ఆర్ఓ గారికి ఇంతకుముందు జరిగిండేది తెలియదు కాబట్టి అప్పుడు జరిగిండే విషయాల్లో కొన్ని విషయాలు చెప్తా అధ్యక్ష. ఇప్పుడు అజెండాలో సబ్జెక్ట్ నంబర్ ఫార్టీ ఫైవ్ మరియు ఫార్టీ సిక్స్ ఈ రెండింటిలో ఏదైతే మెన్షన్ చేస్తున్నారో టెండర్ అమ్మని, దానికి సంబంధించినటువంటి మన గాంధీ పార్క్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి రూమ్ నంబర్ రెండు మరియు మూడుకు సంబంధించినటువంటి టెండర్ మున్సిపాలిటీ వాళ్ళు పిలిచిండేది ఇది పేపర్ ఎడిషన్ అధ్యక్ష ఇది. దాని తర్వాత టెండర్ జరిగిన తర్వాత టెండర్ ఎవరైతే పాడినారో వాళ్లకు మున్సిపాలిటీ అలాట్ చేసినటువంటి సిగ్నేచర్ సీల్తో సహా ఇది ఎవిడెన్స్ అధ్యక్ష. దాని తర్వాత కుట్రపూరితంగా కొంతమంది దురుద్దేశపూర్వకంగా టెండర్ ఎవరైతే పాడినారో వాళ్లకు దక్కనివ్వకూడదని చెప్పేసి వాళ్ళు మౌఖికంగా ఆదేశాలు జారీ చేసి సదరు టెండర్ ఎవరైతే పాడినారో వాళ్లకు మనోవేదనకు గురి చేసి వాళ్లను నాశనం చేసి ఇంతవరకు ఆ రూములు వాళ్లకు స్వాధీనం చేయలేదు అధ్యక్ష. దాని గురించి సదరు ఎవరైతే టెండర్ పాడినారో వాళ్ళు హైకోర్టుకు పోయినారు. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ హైకోర్టులో ఉంది కాబట్టి పొరపాటున ఎవరన్నా కానీ ఇదే రూములు ఏదైనా చేస్తే సదరు ఆఫీసర్లు పైన మళ్ళీ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తామని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తాం అధ్యక్ష. అదేవిధంగా మరొక మారు మీరందరూ సదరు క్షేత్రస్థాయిలో ఎవరైనా మున్సిపల్ మాన్యువల్స్ కు విరుద్ధంగా బినామీలకు సబ్లీజులు ఇచ్చినారో ఫస్ట్ రూములు ఖాళీ చేసి బీగాలు వేయాల. బీగాలు వేసిన తర్వాతనే టెండర్ పిలిచాల. ఈ రోజు మీరు పిలిచే రూముల నంబర్లలో ఆల్రెడీ వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు. ఇదంతా మున్సిపల్ రూల్స్ విరుద్ధము. కనీసము వాళ్ళ టెండర్, ఆ రూములకు సంబంధించినటువంటి టెండర్ అది ముగిసిపోయి రెండు సంవత్సరాలు అయిపోయినా కూడా ఈ పొద్దుకు వేరే వ్యక్తులు ఆ రూముల్లో కూర్చొని వ్యాపారాలు చేసుకుంటా అంటే వాళ్ళు కడతాంటే బాడిగలు ఎవరి జేబుల్లో పోతారని అని చెప్పేసి కూడా దానిపైన కూడా విచారణ తీసుకుంటామని చెప్పేసి మీకు విన్నవించుకుంటా అధ్యక్ష. దయచేసి అది కోర్టులో ఉంది కాబట్టి ఫార్టీ ఫైవ్ మరియు ఫార్టీ సిక్స్ ఈ రెండు వాయిదా వేసేయండి అధ్యక్ష. ఇవి కోర్టులో ఉంది, ఇది కోర్టులో ఉన్నాయి. ఇవి టెండర్లో పెట్టకూడదు. ఇదే క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం అధ్యక్ష దీనిపైన. అప్పటి ఆరో అశ్వత్థ నారాయణ ఆడిండి ఆడిండి ఇవన్నీ వాస్తవాలు తెలియజేసుకోండి. ఏదో నిన్న మొన్న వచ్చిండే కౌన్సిలర్లతో ఆడుకున్నట్టు ఆడుకోకండి. నాలుగు సార్లు ఐదు సార్లు ఎలక్ట్ అయిన కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ. వాస్తవం కనుక్కోండి. ఎవరో చెప్తారు, మీరు చేసేస్తారు, కేసుల్లో ఆఫీసర్లు ఇరుక్కుంటారు. ఎందుకంటే వ్యక్తిగతంగా మాకు ఎవరిపైన ద్వేషం లేదు. మీ కడుపులో బిడ్డా పాపలు ఉన్నారు. దయచేసి మీరు బలి కావద్దు. ఏదన్నా కానీ మీ భుజం మీద తుపాకీ పెడతారు, ఫైర్ చేస్తారు అధ్యక్ష. దయచేసి ఆర్ఓ గారికి కూడా నా విన్నపము, కమిషనర్ గారికి కూడా నా విన్నపము, దీనిపైన క్షేత్రస్థాయిలో మీరు ఎవరైతే టెండర్ పాడినారో వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఏదైతే రూములు ఇప్పుడు వచ్చినాయో టెండర్లకు అవి ఖాళీ ఉన్నాయా, మీరు బీగాలు వేస్తారా, మీరు స్వాధీనం చేసుకున్నారా? పాత్రికేయ మిత్రులు కూడా మేము మీకు సమక్షంగా మేము చెప్తున్నాను, ఏదైతే వీళ్ళు టెండర్లు పిలిచినారో ఇవన్నీ బ్రహ్మాండంగా దర్జాగా వ్యాపారాలు చేసుకుంటున్నారు అధ్యక్ష. వీళ్ళు మున్సిపాలిటీ స్వాధీనం చేసుకోకుండా ఎట్లా చేస్తారా, పిలుస్తారా అధ్యక్ష మీరు టెండర్కి? ఏ తిక్కనా కొడుకులు ఉన్నామనుకుంటున్నారా మీరు? దయచేసి దానిపైన రెండు సబ్జెక్టులు పెండింగ్ పెట్టండి అధ్యక్ష.